ఇంటిలోనో అధికారులింటిలోనో పుట్టల. శాస్త్రములు చెప్తున్నవి, చరిత్ర పుస్తకాలు చెప్తున్నవి. యేసుక్రీస్తు ప్రభువారు అంతకు మునుపే రాజుల యొక్క కుటుంబాల్లో చాలా మంది కుమార్తెలు ఆలోచిస్తున్నారంట, యూదుల రాజుగా పుట్టబోతున్నాడు, రాజుగా పుట్టబోతున్నటువంటి వ్యక్తులను గురించి ఆనాడు ఆ సమయంలో ఉన్నటువంటి స్త్రీలు, కన్యకులు వివాహాలు చేసుకోకుండా కన్యకకు పుట్టబోతున్నాడని పాత నిబంధన ప్రవచన గ్రంథాలు చెప్పబడిన మాటను బట్టి అక్కడున్నటువంటి రాజుల కుమార్తెలు వివాహాలు చేసుకోకుండా, అయ్యో మా గర్భమున, మా గర్భమున దేవుడు పుట్టబోతున్నాడంట, రాజు ప్రపంచాన్ని ఏలే మహాచక్రవర్తిని రాజు పుట్టబోతున్నాడంట అని అనుకుని ఆ దినాల్లో చాలా మంది రాజుల యొక్క కుమార్తెలు వివాహాలు చేసుకోకుండా ఆగిపోయారు. కానీ యేసు ప్రభు వారు రాజుల కుటుంబాల్లో పుట్టలా, అధికారుల కుటుంబాల్లో పుట్టలా, నాయకుల కుటుంబాల్లో పుట్టలా. యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరి గర్భాన పుట్టారట? కన్యక అయినటువంటి మరియ గర్భాన పుట్టారు.